తెలంగాణ అంశాలను ఫైనాన్స్ కమిషన్ ముందు ఉంచాం. కేంద్ర పథకాలు దేశమంతటికీ ఒకే విధంగా ఉన్నాయన్న బట్టి. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు సంజయ్ లేఖ. కొత్త railway line Uppal station upgrade చేయాలని విన్నపం. సూర్యాపేట జిల్లా కదిబండలో కుంగిన వంతెన, తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని హైకోర్టులో కేఏ పాల్ పిటిషన్. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశం. విధుల్లో అలసత్వంపై భద్రాద్రి జిల్లా రాచులపల్లి వాసుల కన్నెర్ర. పంచాయతీ సెక్రటరీని బంధించి ఆఫీసుకు తాళం వేసిన వైనం. ఏపీలో విధ్వంసం సృష్టించడానికి బోట్లతో వైసీపీ కుట్ర. జగన్పై దేశద్రోహం కేసు పెట్టాలన్న హోంమంత్రి అనిత. జగిత్యాల జిల్లా ధర్మారంలో చాకలి ఐలమ్మ వర్ధంతి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన రజకులు. కరీంనగర్ పాల డైరీ ముందు ఉద్రిక్తత. కాలుష్యంతో ఇబ్బంది పడుతున్నామన్న మహిళలు, గ్రామస్తులు. వరద నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న బెజవాడ, బురదతో పూర్తిగా పాడైపోయిన ద్విచక్ర వాహనాలు. భారీ వర్షాలతో శ్రీకాకుళం జిల్లా ఇచ్చర్ల జలమయం. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే ఈశ్వర్రావు. వర్షానికి మహబూబాబాద్ జిల్లా ఆకేరు బ్రిడ్జ్ ధ్వంసం. రాకపోకలకు తీవ్ర అంతరాయం. అధికారులతో మంత్రి నిమ్మల రామానాయుడు వీడియో కాన్ఫరెన్స్. చెరువులు, కాల్వలకు పడ్డ గండ్లు వెంటనే పూడ్చాలని ఆదేశం. తెలంగాణ విలీన దినోత్సవం అధికారికంగా జరపాలి. గత ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించలేదన్న సిపిఐ నారాయణ.
పల్నాడు జిల్లా కారంపూడిలో జవాన్ల సైకిల్ యాత్ర. దేశ రక్షణ భద్రతపై అవగాహన కల్పించడమే లక్ష్యం. కడప జిల్లాలో గన్నాథులను దర్శించుకున్న ఎంపీ అవినాష్. నిమజ్జన సమయంలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశం. ఉప్పల్లో నకిలీ వైద్యుడు కలకలం. అన్నపూర్ణ కాలనీలో క్లినిక్ నిర్వహిస్తున్న Bhikshapathi arrest. Visakha steel plant కార్మికుల రాస్తారోకో. కూర్మన్నపాలెం జంక్షన్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత. ఉధృతంగా ప్రవహిస్తున్న శబరి నది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద. పన్నెండు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. తెలంగాణకు రేపు కేంద్ర బృందం. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, నష్టంపై అంచనా.